గడిచినటువంటి రెండు మూడు రోజులుగా ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు ఆయా రాజకీయ పార్టీల యొక్క మేనిఫెస్టోలను విడుదల చేశాయి. ప్రధానంగా నిన్న కూటమికి సంబంధించినటువంటి మూడు రాజకీయ పార్టీలుగా చెప్పుకోబడే రెండు రాజకీయ పార్టీలు ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రెండు మేనిఫెస్టోలను కంపేర్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజలకి చాలా చేరువగా, ప్రభుత్వానికి అమలు చేయడానికి సాధ్యపడేదిగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. జాతీయ స్థాయిలో మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఖార్గే గారు పార్టీ పెద్దలు నిర్ణయించినటువంటి మేనిఫెస్టో, రాష్ట్ర స్థాయిలో మేము ఇచ్చినటువంటి పొందుపరిచినటువంటి ప్రధానమైనటువంటి నవరత్నాలు, ఈ రెండింటిని చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలు చూసిన తర్వాత రెండు రాజకీయ పార్టీలు కూడా తేలిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయితే నిన్న జరిగినటువంటి మేనిఫెస్టో విడుదలలో వాళ్ళు డిజోన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరూ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా ప్రధానమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కనీసం ఫోటోలు కూడా లేనటువంటి పరిస్థితి, వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్గా దాన్ని ఓన్ చేసినటువంటి పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ మేనిఫెస్టో ఐదు ప్రధానమైనటువంటి అంశాలు, దాంట్లో సామాజిక న్యాయం, కులగణన, రాజ్యాంగాన్ని అమలు మార్పు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సుప్రీంకోర్టు సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని సవరించే విధంగా రాజ్యాంగంలో చర్యలు తీసుకుని ఆయా సామాజిక వర్గాలకి ఎక్కువ శాతం రిజర్వేషన్స్ ఇచ్చే విధంగా, కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ప్రయోజనాలకి భంగం కల్పించేటువంటి కొన్ని భారతీయ జనతా పార్టీ చేసింది, వాటిని సవరించడం, వ్యవసాయ కార్మిక చట్టాలని సక్రమంగా అమలు చేయడం, అదేవిధంగా యువతకు సంబంధించి ఉద్యోగ ఉపాధి హామీలు, ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, ఒక మహిళకి, పేద మహిళకి జాతీయ స్థాయి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మహాలక్ష్మి పేరుతోటి లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, పన్నెండు నెలలకి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటిది. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతులకి, రైతాంగానికి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు, ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ప్రధానంగా విద్య చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. కేజీ టు పీజీ ఉచిత విద్య, రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా ఉందో దాన్ని జాతీయ స్థాయిలో జాతీయ దాంట్లో పెట్టి దాన్ని విస్తరించడం, ఇటువంటివన్నీ కూడా తీసుకున్నాం. ఈ రెండు మేనిఫెస్టోని ఇతర రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అటు జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చింది కానీ, దానికి పి చిదంబరం గారు చైర్మన్గా, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో పెద్దలు మా పళ్ళంరాజు గారు చైర్మన్గా ఇచ్చినటువంటిది కానీ, జాతీయ స్థాయిలో ఒక common minimum programme India alliance కూడా కూర్చుని ఒక కామన్ మినిమం ప్రోగ్రాం తయారు చేస్తున్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఇవన్నీ కూడా అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా ప్రజా జనరంజకమైనటువంటి ఈ యొక్క మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఇతర రాజకీయ పార్టీలు అయితే ఏది కూడా సిపిఐ నుంచి రాష్ట్రంలో ఒక లోక్సభ సభ్యులు, ఎనిమిది మంది శాసనసభ్యులు పోటీ చేస్తున్నారు.
ఎత్తలేదండి, రన్నింగ్లో ఉంది.
సిపిఎం నుంచి ఒక లోక్సభకి ఎనిమిది శాసనసభ స్థానాలకి పోటీ చేస్తున్నారు.
బాగానే చూస్తున్నారండి. అండి
వారందరికీ కాంగ్రెస్ పార్టీ కేడర్ అంతా కూడా కలిసి వారందరినీ కూడా గెలిపించడం కోసం, అదేవిధంగా ఇక్కడ ఈ రాజమండ్రి పార్లమెంట్లో నేను నా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నారు.
ఆగిపోయింది, ఆగిపోయింది.
పక్కన రంపచోడవరంలో మరి సిపిఐఎం అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. వారికి కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును వేసి గెలిపించాలని కోరుతున్నాను. ప్రధానంగా ఈ రాజమండ్రికి ఉన్నటువంటి సమస్య లా అండ్ ఆర్డర్ సమస్య. అదుపులోకి తీసుకుంటే ఐదు నిమిషాల్లో రాజకీయ ఒత్తిళ్ళు వచ్చి వాళ్ళని పంపేటువంటి పరిస్థితి. లా అండ్ ఆర్డర్ అనేటువంటిది లేదు. మహిళలు కానీ పిల్లలు కానీ స్వేచ్ఛగా రాజమండ్రి నగరంలో సంచరించలేనటువంటి పరిస్థితి. దీనితో పాటు గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి బ్యాచ్లు కూడా చాలా ఎక్కువైపోయాయి. సో ఆ గంజాయి బ్యాచ్లను అరికట్టడం, బ్రేక్ బార్ అరికట్టడం కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఇండియా భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి మేము కానీ, ఉభయ కమ్యూనిస్టులు కానీ, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, మాకు మద్దతు ఇచ్చేటువంటి ఇతర రాజకీయ పార్టీలంతా కూడా అట్మోస్ట్ ఆనెస్టీ, ఇంటిగ్రిటీ, క్రెడిబిలిటీ తోటి మేము అన్నీ కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయడం కానీ, ప్రజలకు లా అండ్ ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, ఈ నగరాన్ని కానీ, పక్కనే ఉన్నటువంటి కొవ్వూరు, ఈ రెండు జంట నగరాలుగా అభివృద్ధి చేయాలనేటువంటిది నా ఆలోచన.
ఇక్కడి నుంచి పార్లమెంట్ సభ్యుడిగా నేను అయిన తర్వాత రాజమండ్రిలో ఏ విధంగా మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డప్ చేస్తామో కొవ్వూరు నగరాన్ని కూడా అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలి అనేటువంటి ఆలోచనలు ఉన్నాం. అదేవిధంగా ఇంకా స్థానికంగా ఉన్నటువంటి అనేకమైనటువంటి ఒక సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ రాజమండ్రిలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే లాక్డౌన్ సమయంలో మనం చూసాం, ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అంతా కూడా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఇంటర్నెట్, ఈమెయిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడైనా పనిచేసేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి వర్కింగ్ కండిషన్స్ బాగుండే విధంగా వారందరూ కూడా ఒక మంచి సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ని ఏర్పాటు చేయాలనే భావనలో ఉన్నాం. ప్రధానంగా వస్త్ర కార్మికులకు కానీ, బంగారం దుకాణాల్లో, బట్టల దుకాణాల్లో పనిచేసేటువంటి వారికి కానీ వారి యొక్క క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచడం కోసం తప్పనిసరిగా ఒక వినూత్నమైనటువంటి పథకాన్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మూతబడినటువంటి తెలుగు విశ్వవిద్యాలయం గతంలో ఏర్పాటు చేసింది, నన్నయ్య యూనివర్సిటీని అయితే కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేసింది. మరి తెలుగు విద్య తెలుగు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసిన తర్వాత ఇప్పుడు ఒక పీఠాన్ని పెట్టడం జరిగింది. అది కూడా పనిచేయనటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీగా ఇక్కడి నుంచి మేము గెలిచిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేయడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడం కోసం, శాంతి భద్రతలను కాపాడటం కోసం.